గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది pensions రెండు లక్షల యాభై వేల నుంచి మూడు వే మూడు లక్షల పెన్షన్లు అవకతవకలు ఉన్నాయని టీడీపీ, జనసేన, బీజేపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. అంటే దాని మీద కూడా చెక్ చేస్తున్నారు pension కరెక్ట్గా ఉందని. అంటే సెవెంటీ ఎయిటీ బిలో ఉంటే మామూలు pension వస్తుంది. అంటే ఈ మనిషిలో ఒక ఏలు కట్ అయిపోయినా సరే, చిన్న ముక్క కట్ అయిపోయినా pension కింద వస్తుంది. అదే చెవి వినపోయినా పోయినా pension. కానీ వినపడి కూడా పెన్షన్లు తీసుకుంటున్నారంట. అంటే సదరన్ సర్టిఫికెట్లు, దొంగ సర్టిఫికెట్లు క్రియేట్ చేసి పెన్షన్లు తీసుకుంటున్నారు. అలాంటి రెండున్నర లక్షల మంది నుంచి మూడు లక్షల దాకా ఉన్నారు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు చెకింగ్ జరుగుతుంది. ఆ చెకింగ్లో ఆధార్ కార్డు, అదే southern certificate seventy four seventy five eighty above ఉంటే ఇంకా ఆయన బెడ్ మీద ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఇస్తున్నారు. దీంట్లో కేటగిరీలు ఉంటాయి కాబట్టి వితంతు pension ఒకటి, వృద్ధాప్య pension ఒకటి. అంటే వితంతు అంటే వితంతు pension తీసుకుంటున్నారు, అలాగే మ్యారేజ్ చేసుకున్నారనుకో ఇంకా ఆ వితంతు pension క్యాన్సిల్ అవ్వట్లేదు. కొన్ని pensions ఉన్నాయి. ఎట్లా అంటే ఆమె ఎక్కడో రాజమండ్రిలో ఉంటుంది, ఇంకోటి పక్కన ఉన్న ఏలూరులో పాత ఆధార్ కార్డు ఏదో ఉంది. అలా రెండేసి పెన్షన్లు కూడా వచ్చినాయి కూడా. అలాంటివి కూడా రికవరీ చేసుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అంటే pensions మీద ఎందుకంటే ఆరు మూడు వేలది ఆరు వేలు చేశారు కాబట్టి ఈ pension బోగస్ pension అన్నీ తీసేయాలి. అలాగే ఒక ఊర్లో సర్పంచ్ వైఫ్ అండ్ హస్బెండ్కి వికలాంగుల pension వస్తుందంట. వాళ్ళిద్దరూ కరెక్ట్గానే ఉండి కూడా అలాంటి pension అన్నీ చెక్ చేస్తున్నారు. ఆ చెక్ చేసినప్పుడు సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్ళి pension, అలాగే ఆధార్ కార్డు, వయసు, అలాగే హ్యాండిక్యాప్డ్ అంటే వికలాంగుల pension అనుకోండి, అలాంటివి ఇవన్నీ చెక్ చేసి చూస్తున్నారు. అలాగే ఆ సదరన్ సర్టిఫికేట్ ఎవరెవరు ఇచ్చారో ఆ అధికారుల మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దొంగ సర్టిఫికేట్లు రెండు లక్షల యాభై వేల మందికి ఇచ్చారు. కోరుకొండలో ఒక ఏరియాలో ఊర్లో చాలా వరకు వికలాంగు pension ఉన్నాయంట. అక్కడ నలభై పైగా వికలాంగ పెన్షన్లు ఏమీ లేకుండా ఉన్నాయంట. అంటే వికలాంగ pension అంటే పెరాలసిస్ రావడం, లేకపోతే ఒక చెయ్యి ఒక కాలు పడిపోవడం, ఇలాంటి pensions అయితే ఓకే. అలా కూడా లేకుండా pensions ఇస్తున్నారు. అలాగే ఈ అవకతవకల మీద సచివాలయం సిబ్బందిని పెట్టి చెక్ చేస్తున్నారు. అలాగే రేషన్ కార్డు, అలాగే ఆధారు, ఆధార్లో ఏజు, అలాగే వికలాంగ పెన్షన్లో సదరన్ సర్టిఫికేట్లో సెవెంటీ ఉందా, సెవెంటీ ఫైవ్ ఉందా, సెవెంటీ ఫోర్ ఉందా, ఎయిటీ ఉందా, ఇవన్నీ చెక్ చేస్తున్నారు. ఈ చెక్ చేయడం వలన ఏవి జెన్యునో ఏవి జెన్యున్ కాదో తెలుస్తున్నాం. అదే వితంతు పెన్షన్కి వచ్చేటప్పటికి ఇప్పుడు థర్టీ థర్టీ ఫోర్ టూలో కరోనా టైంలో చాలామంది చనిపోయారు. అప్పుడు వాళ్ళందరూ మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వితంతు పెన్షన్ వాళ్ళు అప్లైబుల్ కాదు. అప్పుడు అలాంటి వాళ్ళు వాళ్ళందరూ తీసేయాలి. అప్పుడు అలాంటి వాళ్ళు తీయట్లేదు అనే ఇప్పుడు ఈ వితంతు పెన్షన్లు కూడా చెక్ చేసి తీసి తీయడం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే వితంతు పెన్షన్లు పెళ్ళైనంత కాకుండా వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ మన యొక్క నైజం వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉండడం వలన మా ఆయన అక్కడ పెళ్ళి అవ్వలేదు, దానికంటూ ప్రూఫ్స్ ఏమి ఉండవు అని అన్నారు. కానీ పెళ్ళి అయితే మరి అది జెన్యున్గా అయితే తీసేయాలి. వాళ్ళు ఒప్పుకోవాలి ముందు, నాకు పెళ్ళి అయింది కాబట్టి మాకు నా మా హస్బెండ్ చనిపోయారు, నాకు పెళ్ళి అయింది, అప్పుడు నేను వేరేది చేసుకున్నాను, వేరే వ్యక్తిని చేసుకున్నాను అని ఆయన ఇచ్చారు. వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ ఎంక్వైరీలు ఇవన్నీ ఇలాగ దొంగ పెన్షన్లు ఉన్నాయని గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఇలా తీసేయాలని చూస్తుంది.